హలో అండి, welcome to Rani garden. Kitchen waste తయారు చేసుకుందామండి. చూడండి, నేను ఒక పెద్ద టబ్బు పెట్టుకున్నానండి. కిచెన్ వేస్ట్తో లిక్విడ్ వస్తుంది మనకు, కిచెన్ వేస్ట్ వస్తుంది. వీడియో పూర్తిగా చూడండి, లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఎలాగ ఒకదాని తర్వాత ఒకటి ఎలాగ మనం చేసుకోవచ్చో ఇంట్లో ఈజీగా చేసుకోవచ్చు అండి. కిచెన్ వేస్ట్ మనకు ఎండుటాకులు ఉండాలండి. మనకి ఎండుటాకులు దొరుకుతూనే ఉంటాయి. మా దగ్గర, మా ఇంటి దగ్గర కాన్గ చెట్టు ఉందండి, మాకు తెలిసిన వారి ఇంటి దగ్గర. అక్కడి నుంచి కాన్గాకులు తెప్పించుకుంటున్నాను. కిచెన్ వేస్ట్ కూడా తెప్పించుకున్నానండి. మనకు లిక్విడ్ కూడా వస్తుంది, చక్కగా తయారు చేసుకోవచ్చు. ఒక పెద్ద టబ్బు పెట్టుకున్నానండి. చూడండి ఎంత చక్కగా తయారు చేసుకుంటున్నాను. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మొదట కిచెన్ వేస్ట్ వేసుకున్నాను. అడుగున ఫస్ట్ హోల్స్ పెట్టుకున్నానండి సైడ్కు, టబ్బుకు పైన మూతకు కూడా హోల్స్ పెట్టుకున్నా, కింద గాలి కోసం హోల్స్ పెట్టుకున్నానండి. తర్వాత ఎండుటాకులతో ఇలా ఫస్ట్ ఎండుటాకులు వేసానండి. ఎండు ఎండుటాకుల తర్వాత దాని మీద కిచెన్ వేస్ట్ వేసుకున్నాను. దానిపైన కొంచెం మట్టి, మనం వాడుకునే మట్టి ఉంటుంది కదండి, పాత మట్టి, అది కొద్దిగా చల్లుకున్నాను. ఇలాగా పొరలు పొరలుగా చూడండి, కింద నుంచి ఎంత పెద్దగా ఉంది టబ్బు. ఇది నిండటానికి నాకు త్రీ ఫోర్ డేస్ పట్టిందండి. చూడండి, ఉల్లిగడ్డ పొట్టు, కొత్తిమీర, కరివేపాకు చాలా వచ్చిందండి. చూడండి, ఇలాగా కింద ఒక డబ్బా పెట్టుకున్నాను, లిక్విడ్ అందులోకి వచ్చేస్తుంది. ఈ బాటిల్లో సేవ్ చేసుకుంటున్నానండి. వన్ మంత్ తర్వాత ఇది యూజ్ చేయొచ్చండి. మంచి ఫెర్టిలైజర్ అవుతుంది ఇది. మన ట్వంటీ లీటర్స్ బకెట్లో ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఎంఎల్ అట్లా కలుపుకొని మనం మొక్కలకి ఇచ్చుకోవచ్చండి. అలాగ బాటిల్లో సేవ్ చేసుకున్నాను. టైట్గా పెట్టొద్దండి, మూత కొద్దిగా లూజ్గా పెట్టాలి, ఎందుకంటే గ్యాస్ వస్తుంది కదా, పగిలిపోయే అవకాశం ఉంటుంది. అలాగ మనకు లిక్విడ్ లాగా వస్తుందండి. ఒక త్రీ మంత్స్ మనం ఇలాగ ఇది ప్యాక్ చేసి పెట్టుకుంటే మనకి ఇది కంపోస్ట్ అవుతుందండి. కింద పోకుండా ఒక్క డ్రాప్ కూడా. దీంట్లో కొద్దిగా నేను ఇది వేపపిండి కూడా కలుపుకుని పైన చల్లుకున్నానండి. వేపపిండి కూడా దానికి మనకు పురుగు కూడా రాదండి, పురుగు రాదు, వాసన ఉండదు. చక్కగా ఎంత లిక్విడ్ వచ్చింది చూడండి. ఇలాగ రెండు మూడు బాటిల్స్ సేవ్ చేసుకోవచ్చు మనం పెద్ద టబ్బులలో పెట్టుకుంటే. చూడండి, పొరలు పొరలు ఇలాగ వేసుకుంటూ వేసుకుంటూ కింది నుంచి ఎండుటాకులు ఒక వరుస, తర్వాత కిచెన్ వేస్ట్, తర్వాత కొద్ది మట్టి అయితే తక్కువగా చల్లుతున్నానండి. ఇలాగా ఎక్కువ ఎండుటాకులు మనకి ఇదే మట్టి తక్కువ చల్లుతున్నాను. అట్లా అట్లా వేసుకుంటూ వేసుకుంటూ ఇది మొత్తం ఫిల్ చేసుకున్నానండి.
ఫిల్ చేసుకున్నాను. వాటర్ కానీ అదంతా ఏమీ లేదు. మనం పుల్లటి మజ్జిగ ఉంటే దీని మీద మనం చిలకరించుకుంటే తొందరగా కంపోస్ట్ అవుతుందండి. చూడండి ఎంత చక్కగా మొత్తం టబ్బు నిండిందండి. నాకు టబ్బు నిండా వచ్చింది. మాకు తెలిసిన వారి దగ్గర కిచెన్ వేస్ట్ తెప్పించుకున్నాను. అలాగా టబ్బు నిండిపోయిందండి నాకు మంచిగా. చూడండి ఇలాగా మన మొక్కలకు మన ఇంట్లోనే ఫెస్టిలై ఫెర్టిలైజర్ మనం తయారు చేసుకోవచ్చండి. డబ్బులు పెట్టి కొనకున్నా పర్వాలేదు. చూడండి ఎంత చక్కగా మనకు ఆ ఫెర్టిలైజర్ వాటర్ రూపాన వస్తుంది మనకు, ఇలాగ మన కంపోస్ట్ రూపాన కూడా వస్తుందండి. చూడండి ఇలాగ మొత్తం ఫిల్ చేసుకున్నానండి బాక్స్ మొత్తము. త్రీ మంత్స్ మనం తీసి పెట్టి మనం మూత పెట్టేసుకొని చూడండి ఎంత చక్కగా ఫిల్ అయిపోయింది. లైట్గా మట్టి చల్లుకున్నాను, కొద్దిగా ఫిల్ అయిందండి. దీని మీద కొద్దిగా మట్టి చల్లుకొని దానికి పైన దాన్ని మూత పెట్టేసుకున్నాను. ఆ మూత కూడా మొత్తం హోల్స్ పెట్టానండి, చక్కటి గాలి వెల్ వెళ్ళాలి. గాలి లేకుండా మనం టైట్గా పెడితే పురుగు వచ్చే అవకాశం ఉంటుంది. ఇలా పెట్టుకున్నానండి. కొంచెం నీడకు పెట్టుకున్నాను, ఎండకు కాకుండా. దాంట్లో ఇవి ముక్కలు ఇవి ఇవి ఉంటాయి కదండి, నిమ్మకాయ ముక్కలు కూడా వస్తాయి, అవన్నీ తీసి పక్కకు పెట్టాను. అవి వేయొద్దు కదండి, నిమ్మరసం అది ఎంత ఎక్కువ యూజ్ కాదు మనకు చెట్లకు. ఇలాగ చూడండి ఎంత మెటీరియల్ మనం కిచెన్ waste తయారు చేసుకొని మొక్కల పెంప.
Thank you. Thank you అండి.